పండక్కి పట్టుమని పది రోజులు కూడా లేవు. మరి పిండి వంటల హడావిడి లేకపోతే ఎలా? ఒకే రకమైన పిండితో పర్ఫెక్ట్గా పొంగే కొబ్బరి బూరెలు, నోట్లో ఇలా పెడితే అలా కరిగిపోయే సుతిమెత్తని పాకుండలు సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను, మీరు ట్రై చేయండి. ఈ బూరెల కోసం ఒక అర కేజీ బియ్యం తీసుకుని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసి ఇరవై నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇరవై నాలుగు గంటలు నానిన తర్వాత నీళ్ళు లేకుండా వడకట్టేసి క్లాత్ మీద వేసి ఒక పదిహేను నిమిషాల పాటు ఆరనిచ్చి మిక్సీ జార్లో వేసుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కంపల్సరీ జల్లించుకొని తీసుకోవాలి. జల్లించిన పిండి కూడా ఆరిపోకుండా ఇలా ఒత్తి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక పావు కేజీ బెల్లం తురుములో కొద్దిగా నీళ్లు పోసి బెల్లం కరిగిపోయిన తర్వాత ఫిల్టర్ చేసి పాకం ప్రిపేర్ చేసుకోవాలి. పాకం వచ్చేసి ఇలా లేత ఉండ పాకం రావాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పాకంలోకి ఒక కప్పు కొబ్బరి తురుము, కొద్దిగా యాలకుల పొడి వేసి చక్కగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకుని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బియ్యం పిండి వేసి కలుపుకోవాలి. అర కేజీ బియ్యం పిండికి పావు కేజీ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత సగం పిండి తీసి సపరేట్ చేసుకుని మిగిలిన సగంలోకి కొంచెం కొబ్బరి ముక్కలు వేసి కలిపేసేసుకుని చిన్న చిన్న పాకుండల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ బూరెల కోసం తీసిన పిండిని కూడా ఈ విధంగా ఆయిల్ పేపర్ మీద పల్చగా ఒత్తేసేసుకుని వేడివేడి నూనెలో వేసి దానంతటది పైకి వచ్చేంత వరకు కదిలించకుండా ఉంటే బూర పగలకుండా చక్కగా పొంగొస్తుంది. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా ఫ్లిప్ చేసి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత పాకుండల్ని కూడా వన్ బై వన్ వేసేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని లోపల వరకు చక్కగా ఉడికేట్టు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన కొబ్బరి బూరెలు పాకుండలు రెడీ. చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేసి నెక్స్ట్ ఏ రెసిపీ చూడాలి అనుకుంటున్నారో కామెంట్ చేయండి.